కర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజాయాతిపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. మహాగణాధిపతయే నమః.
యో వేదోక్తో సర్వప్రోక్తో వేదాంతశ్చ ప్రతిష్ఠితః ప్రకృతిస్య పరస్వర మహేశ్వరః.
ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీలస్య యః పరస్వ మహేశ్వరః.
మహాగణాధిపతయే నమః.
మహాగణాధిపతయే నమః.
మంత్రపుష్పం సమర్పయామి.
సమర్పయామి.
ఇప్పుడు మూల విరాట్ అయిన వరసిద్ధి వినాయక స్వామికి బింబశుద్ధి అని. బింబశుద్ధి చేయాలి అంటే మనము ఒక పుష్పంలో నీటిని, అంటే కలశ పూజ చేసిన నీటిని తీసుకొని మనసులోనే గాయత్రి మంత్రాన్ని మూడు సార్లు చదివి ఆ నీళ్ళని ప్రోక్షించండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇక బింబశుద్ధి జరిగింది. ఇప్పుడు మీ ముందున్న పాలు మరియు నెయ్యి చిన్న పుష్పంలో తీసుకొని భగవంతునికి కన్నుల పైన నిదానంగా అలా పెట్టి తదుపరి ఆ వస్త్రాన్ని మీరు అలాగే విప్పేయాలి.
తచ్చక్షుర్దేవహితం పురస్తాచ్చక్రముచ్చరతు పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం.
ఇక గణపతికి మీ ముందు చిన్నగా మన ఇంట్లో నూతన యజ్ఞోపవితం చేయాలి కదా, అలా మూడు పోగల దారంతో గణపతి ఒక యజ్ఞోపవితము, తర్వాత నూతన వస్త్రాలు ఏదైతే తెచ్చించారో అవన్నీ చక్కగా అలంకరించి పూలతో అలంకరణ చేసేయండి. తదుపరి పంచామృత స్నానము, ప్రాణ ప్రతిష్టాపన ఆచరిద్దాం.
ఓం.